పైసలు లేకుండా వెళ్ళిపోయారు అనుకున్నా నేను.
వచ్చినా కదా,
మీరు చెప్పన్నా వెళ్ళాలి కదా అక్క రైడ్.
చెప్పినా కదా, టూ మినిట్స్ ఆపు అని చెప్పలేదా?
అయ్యా చెప్పండి అక్క, ఎలా అనిపించింది రైడ్?
బాగుంది ride. Thank you so much.
మొత్తం టెన్షన్ టెన్షన్ పెట్టారు.
ఇదిగోండి. Thank you అన్న.
Okay thank you. అక్క లేదక్క బిల్లే ఫార్టీ త్రీ అయ్యింది.
థర్టీ థర్టీ ఫార్టీ త్రీయా? ఏ చూపి ఫార్టీ త్రీ ఎందుకు అవుతుంది ఆడదాడికి?
ఒక్క నిమిషం. ఇంకా హాయ్ హలో అందరికీ జై Shriram, welcome back to my YouTube channel rider Nani zero four. So ఈరోజు డేట్ వచ్చేసి ట్వంటీ ఫిఫ్త్ సెప్టెంబర్. టైం వచ్చేసి ఎంత అవుతుందంటే ఎయిట్ ట్వెల్వ్ అవుతుంది. ఇప్పుడైతే ర్యాపిడ్ అయితే ఆన్ చేస్తున్నా. నిన్నైతే మన టార్గెట్ కంప్లీట్ కాలేదు, ఈరోజైనా ట్రై చేద్దాం కంప్లీట్ కానికే. ఎంత అయితే అంత చేస్తా గాయస్, ఓకేనా? నిన్నైతే రైడ్లు వాళ్ళు, ఈరోజు ఎట్లుంటో చూద్దాం. ఫస్ట్ రైడ్ పడితే యాక్సెప్ట్ చేసుకుని వెళ్ళిపోదాం, ఓకేనా? మన ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తే ప్లీజ్ లైక్ చేయండి గాయస్, కామెంట్ డౌన్ చేయండి మీకు ఏమైనా డౌట్ ఉంటే. రీడింగ్ ఎంత ఉందంటే forty seven thousand nine hundred fifty four kilometers.
కిలోమీటర్ rapido గురించి.
ఇక సాయంత్రం వరకు ఎంత తిరుగుతుందో ఇక్కడ చూపెడతా మీకు, ఓకేనా? చలో ఫస్ట్ రైడ్ పడితే యాక్సెప్ట్ చేసి వెళ్ళిపోదాం. టూ అవర్స్ మనం ఇప్పుడు బాల ఫస్ట్ రైడ్ వచ్చేసి పార్సల్ పడ్డది గాయస్. తన్ను మనం యాక్సెప్ట్ చేసిన అది పార్సల్, అది చూసాక ఈ పార్సల్ పడితే డెడ్ ఉంది పెద్ద. ఇక పోయి ఏం చేద్దాం, ఇక పిక్ చేసుకుందాం. పోయి లొకేషన్కి అయితే వచ్చేసినాం, కస్టమర్ కాల్ చేద్దాం. ఇక ఆ రైడ్
దయచేసి కస్టమర్ ఇంటి దగ్గర నుంచి.
తీసుకుంటాం తీసుకుంటాం. ఏ rapido పార్సల్ బుక్ చేసి అన్నా
అవునవును, ఈ శ్రీ సాయి చికెన్ మార్కెట్ ఉంది కదా,
అన్నా
శ్రీ సాయి చికెన్ మార్కెట్ ఉందా?
లొకేషన్ దగ్గరకు వచ్చిన
అక్కడ వెనక చికెన్ ఉంటుంది,
రెడ్ బకెటా?
వెనక వెనక చికెన్ షాప్ పెద్ద బిల్డింగ్లో.
కొంచెం చూస్తున్నాం అండి. ఇన్నో నా చికెన్ షాప్ కాడా?
అదే లోపల అలా వర్కర్ ఉంటాడు, అక్కడ తీసుకో పార్సల్.
భయ్యా పార్సల్ భయ్యా, బ్రో పార్సల్ పార్సల్ తెలియదా? ఆయనకు తెలియదంటానా?
పోనీ పోనీ.
ఇలా బతక ఇద్దరు క్యాన్సిలేషన్ చేయడానికి వస్తలేదు. పార్సల్ అయితే ఫస్ట్ రైడ్ పడ్డది, క్యాన్సిల్ చేసి మళ్ళీ మళ్ళీ రైడ్ అయితే పడ్డది. ఇప్పుడు పోయి కస్టమర్ దగ్గర పోయి పికప్ చేసుకుందాం. కొన్ని ఉంది ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్, పోయి కస్టమర్ దగ్గర పోయి పికప్ చేసుకుందాం. పార్సల్ పడితే బిడ్డ హెడేక్, అది రెడీగా ఉంటలేదు. అది రెడీ చేసేలాగా ఆయనకేం తెలియదు అంటుండు. క్యాకి పై నయమాలం అంటుండు చికెన్ సెంటర్ ఆయన అని చెప్పి క్యాన్సిల్ చేద్దామని చూస్తే మనతో క్యాన్సిల్ అవుతలేదు. అది మళ్ళీ కస్టమర్ కాల్ చేసి వెళ్ళి లఫడా లఫడా అయింది, టైం వేస్ట్ అయింది మొత్తం ఆ పార్సల్తో. పికప్ లొకేషన్కి అయితే వచ్చేసిన, కస్టమర్ కాల్ చేద్దాం.
ఇక్కడ రాండి బాయ్, వచ్చిన ఫైవ్ సిక్స్ ఫైవ్ సిక్సా?
Five four.
Okay. Drop వచ్చేసి మనకి ఫోర్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంది. అమౌంట్ ఎంత వస్తుందో డ్రాప్ చేసినాక చూద్దాం. చలో ఫిఫ్టీ ఫోర్ అన్న. ఓకే thank you అన్న. ఇంకొక ఆర్డర్ బి వచ్చేసింది లైన్లో, బ్యాక్ టు బ్యాక్ ఆర్డర్ వచ్చేసింది. చంద్రంగుట్ట అనుకుంటా సంథింగ్. పే పికప్ చేసుకుందాం. చలో కొన్న ఉంది ఎంత చూడండి, సిక్స్టీ మీటర్స్. మంచి మంచి వాటి ఆర్డర్ ఇది. Seven eight nine seven
ऐसे ले लेंगे, मैं बता देता हूँ इधर से चंद्रायनगुट्टा
sixty four భయ్యా. కైకుత్త కమ్దియా ఫేర్నే.
उतना ही आता।
మన బండ్లగూడ నుంచి టీకేఆర్ కాలేజ్ ఒకటి three eight one four.
Three eight one four
Okay అక్క కూర్చోండి.
nine twenty లోపు ఉండాలన్నా.
నైన్ ట్వంటీ లోపా? ఎందుకు తొందర బుక్ చేయదు అక్క? నా దాంట్లో ఫ్యూల్ బిల్ లేదు, ఇప్పుడు ఫ్యూల్ బిల్ కొట్టించుకోవాలి.
అన్న
పెట్రోల్ బిల్ లేదు, పెట్రోల్ కొట్టించుకోవాలి ఇప్పుడు మళ్ళీ.
తొందరగా అన్న, ఏదైనా కానీ అయిపోయిందన్న పేమెంట్.
ఓకే అక్క, మొత్తం టెన్షన్ టెన్షన్ పెట్టరు.
Thank you so much. ఇదిగోండి, thank you అన్న.
Okay thank you. బాబా మొత్తం టెన్షన్ టెన్షన్ పెట్టింది. జీపీఎస్ ఆఫ్ చేసుకొని వచ్చిన స్పీడ్ వచ్చిన, జీపీఎస్ ఆఫ్ చేసుకొని. ఎగ్జామ్ ఉందంట, లేట్ అవుతుందంట. నాకు ఎలా అవుతుంది చూడండి. టీకేఆర్ కాలేజ్ లోపలికి వచ్చిన మొత్తం చాలా తక్కువ వచ్చింది పేరు, చాలా తగ్గించి చాలా తక్కువ వచ్చింది అంటున్నా.
ఆ? ఆ, డైలీ ఇదే చాలా రోజులు, ఒక టెన్ మంత్స్ అయిపోయింది.
ఓజీ పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ అయింది. మొత్తం ట్రాఫిక్ చూడండి ఎలా జామ్ అయిపోయింది. మొత్తం పటాకులు చూడండి ఎలా వెళ్తారో. ఎలా ఉంది మూవీ?
వద్దు అది nine two double six
మంచిగా ఉందా? okay
bye.
Forty one భయ్యా, thank you. మొత్తం ఓజీ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ చూడండి, డయాట్ ఫ్యాన్స్ ఎలా ఉన్నారు. మొత్తం ఓజీ టీ షర్ట్స్ వేసుకొని. బాబా హ్యాండ్స్ అప్. పవన్ కళ్యాణ్ సినిమా అంటే ఎట్లుంటుంది, ఖాళీ ఊపు ఊపేస్తుంది ఒక ఊపు. చలో రైడ్ అయితే కంప్లీట్ అయింది. ఫార్టీ వన్ రూపీస్ అయితే ఫిఫ్టీ రూపీస్ ఇచ్చిండు ఇక. చలో ఓటీపీ అక్క
Double six seven six.
Seven six. తను ఆపమని చెప్పింది, ఆపినా ఎక్కడ వెళ్ళింది ఈమె? అయ్యా
Good morning, welcome to Rapido. నా పేరు హర్షిత, నేను మీకు ఏ విధంగా సహాయపడగలను?
మేడం ఇప్పుడే రైడ్ కంప్లీట్ చేసిన, కస్టమర్ ఆపమని చెప్పి పైసలు లేకుండా వెళ్ళారు, ఇంకా క్యాష్ కార్డ్ కొట్టలేదు ఇంకా. ఒకసారి కాల్.
అమౌంట్ పే చేయలేరా?
అయ్యా అక్క మీరు వస్తున్నారా అక్క? నేను రైడ్ కంప్లీట్ చేసిన అనుకున్నా, పైసలు లేకుండా వెళ్ళిపోయారు అనుకున్నా నేను.
వచ్చినా కదా,
మీరు చెప్పన్నా వెళ్ళాలి కదా అక్క రైడ్.
చెప్పినా కదా, టూ మినిట్స్ ఆపు అని చెప్పలేదా?
అయ్యా వినిపించలేక ఏదో కస్టమర్ కేర్ కాల్ చేసిన మళ్ళీ
నీకు వినిపించలేదా అక్క? నేను చెప్పినా. సరే స్టార్ట్ అయ్యి తొందరగా.
ట్రిప్ ఇండు కొట్టేసిన ఇక్కడనే.
సరే ఓకే, నేను అమౌంట్ ఇస్తాలే, స్టార్ట్. నేను చెప్పినా నీకు ఫిఫ్టీన్
వినిపించలేదక్క, నేను కస్టమర్ కేర్ కాల్ చేసిన అమౌంట్ రాలేదని మళ్ళీ.
థర్టీ చేసింది.
అక్క లేదక్క బిల్లే ఫార్టీ త్రీ అయ్యింది.
థర్టీ థర్టీ ఫార్టీ త్రీయా? ఏ చూపి.
ఒక్క నిమిషం,
ఫార్టీ త్రీ ఎందుకు అవుతుంది ఆడదాడికి?
ఇంకా మళ్ళీ ఇక్కడికి మళ్ళీ ఎక్స్ట్రా తెచ్చినా ఇంకా
కాదు, ఫార్టీ త్రీ అవ్వడం ఏంది ఇప్పుడు? నీకెంత ఇవ్వాలి మళ్ళా?
ఒక ట్వంటీ ఎక్స్ట్రా వేయండి
ఆల్రెడీ అదే ఎక్కువ.
అక్క. వచ్చిన బిల్లు తీసుకుంటున్నాను అక్క, నేను ఏమన్నా ఎక్స్ట్రా అడుగుతున్నా నేను.
ఫిఫ్టీ అసలు ఛార్జెస్ పడ్డాయేమో, నేను చెక్ చేస్తావు. ఫార్టీ త్రీ కాదు, నాకు ట్వంటీ ఫైవ్ చూపించింది అంతే. ఫిఫ్టీ చేసిన.
ఏం కస్టమర్ రా నాయన. Sorry, forty three rupees bill అయితే మనకి వన్ కిలోమీటర్కి ట్వంటీ ఎయిట్ రూపీస్ ఇచ్చిండు rapido. మళ్ళీ ఒక ఆటో పడ్డది, అది వన్ కిలోమీటరే. ఇక వన్ అన్ని చిన్న చిన్న రైలు పడుతున్నాయి, ఏం చేద్దాం అని పికప్ చేసుకొని వెళ్దాం ఇక. చెప్పండి అక్క ఎలా అనిపించింది రైడ్?
బాగుంది రైడ్. ఎందుకు కొత్తగా పెట్టారా ఏంటి ఇట్లా?
లేదక్క యూట్యూబ్లో నేను ట్రావెలింగ్ బ్లాగ్స్ చేస్తా, అంటే వాచ్ టైం కంప్లీట్ అవుతలేదు.
అచ్చా అలాగా.
ఇక rapido చేస్తానా డైలీ ఎంత ఎర్నింగ్స్ అవుతున్నాయి, ఏం కష్టాలు ఉన్నాయి అన్నీ చేద్దామని ఇట్లా చేస్తున్నా.
ఆ,
ఫోర్ డేస్ అవుతుంది రీసెంట్గానే, ఫోర్ డేస్ అవుతుంది చేయబట్టి.
ఆహా, ఓకే. ఎంత అయింది?
థర్టీ వన్ రూపీస్ అక్క.
థర్టీ ఫైవ్ చేస్తా.
ఓకే అక్క thank you. చాలా ఫ్రెండ్లీగా మాట్లాడింది కానీ మొత్తం ఊరంతా తిప్పింది, తిప్పి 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 తెచ్చింది. మళ్ళీ ఇట్లకే వచ్చేది, రైట్ సైడ్లకే వచ్చేది ఉంటే అయిపోతుంది. అన్నీ ఒక్కో కిలోమీటర్ రెండు కిలోమీటర్ రైడ్లే పడుతున్నాయి, అన్ని చిన్న చిన్న రైడ్లు పడుతున్నాయి. ఒక్కటి కొట్టింది లేదు, పది కిలోమీటర్ రైడ్ ఒక్కటి బి కొట్టింది లేదు. అన్ని చిన్న చిన్న రైడ్లు చిన్న చిన్న రైడ్లే పడుతున్నాయి, దిమాగ్ ఖరాబ్ అవుతుంది అంతే. చలో గైస్ ఇక ఇంటికైతే వెళ్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే వాన పడుతుంది, రైడ్లు కూడా సరిగ్గా పడతలేవు. ఓలాలో ఎన్ని అయినాయి అంటే వన్ ఫిఫ్టీ ఫోర్ రూపీస్ ఓలాలో అయినాయి, rapido లో వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ.
సిక్స్ హండ్రెడ్ దగ్గర అయినా మొత్తం. టైం వచ్చేసి ఇప్పుడు వన్ అవుతుంది టైం, ఇంకా త్రీ మినిట్స్ తక్కువ వన్. ఇప్పుడైతే ఇంటికి వెళ్దాం అనుకుంటున్నా. లాంగ్ రైడ్లు ఒక్కటి వాళ్ళే, టెన్ కిలోమీటర్స్ ట్వెల్వ్ కిలోమీటర్స్ ఒక్కటి వాళ్ళు, అన్ని షార్ట్ రైడ్లు చిన్న చిన్న త్రీ టూ అవే కిలోమీటర్స్ రైడ్లు పడ్డాయి. ఏం చేద్దాం, ఇంటికి వెళ్తున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి గాయస్, కామెంట్.
Audio Jungle.